Social మీడియాలో టిఎన్ఆర్ షో చాలా ఫేమస్. ఎలా అంటే తనదైన simple and straight questions లో వాయిస్లో అడిగి షోకి వ్యూస్ ఎక్కువగా తెప్పించుకుంటారు ఈయన. ఆయన క్వశ్చన్ అలా ఉంటాయి మరి. Okay, coming to the point. మన టిఎన్ఆర్ లేటెస్ట్గా ChoreographerSekhar మాస్టర్ని ఇంటర్వ్యూ చేశారు. ఇందులో యాజ్ యూజువల్గా intro, questions and chit chat సరదాగానే సాగిపోయింది షో. మరి ఇంతలో సడన్గా Sekhar Master మొహం మారిపోయింది, ఏకంగా ఎర్రగా అయిపోయింది. సడన్గా చూస్తే టిఎన్ఆర్ని గుర్రుగా చూసి ఏం మాట్లాడుతున్నారు, ఏం క్వశ్చన్స్ అడుగుతున్నారు అంటూ రేస్ అయిపోయారు. మళ్ళీ అదే క్వశ్చన్స్ అదే లో వాయిస్లో టిఎన్ఆర్ మళ్ళీ క్వశ్చన్ని సంధించారు. మీకు సంబంధం లేని విషయాలు మీరు ఇందులో చర్చించకూడదు. మమ్మల్ని ఇంత రెస్పెక్ట్ఫుల్గా ఈ ఇంటర్వ్యూకి పిలిచి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి కొన్ని క్వశ్చన్స్ సరదాగా అడిగి అటు మా ఫ్యాన్స్కి ఇటు చూసే వాళ్ళకి ఆనందంగా ఉండాలి, కానీ ఇలాంటి క్వశ్చన్స్ వేసి మమ్మల్ని కించపరచొద్దు అన్నట్టుగా కాస్త ఫైర్ అయ్యారు Sekhar Master. మళ్ళీ అలాగే దానికి ఏం సమాధానం చెప్పకుండా టిఎన్ఆర్ ఇంకో క్వశ్చన్ వేశారు. మీరు చాలా కంటిన్యూ మీరు చాలాసార్లు కొరియోగ్రాఫ్ చేసినప్పుడు కాపీ ఎక్కువగా చేస్తారట, అటు ఇంగ్లీష్, ఫ్రెంచ్ అలాగే అరేబియన్ డాన్సెస్ అవి చూసుకొని అక్కడ కాపీ కొట్టి ఇవి తెలుగు వాళ్ళకి ఇస్తారని వింటూ ఉన్నాం, మరి దానికి మీరు ఏమి సమాధానం చెప్తారంటూ క్వశ్చన్ అడగగా మళ్ళీ Sekhar Master ఫైర్ అయ్యి you stop questioning me, మళ్ళీ ఎందుకు ఇలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారు అంటూ చాలా కోపంగా మైక్ తీసుకొని నిలబడి విసిరేసినంత పని చేసినట్లుగా ఆయన ఉన్నారు. కట్ చేస్తే మళ్ళీ ఇద్దరు కలిసి ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకొని, సారీ సారీ మన ఇంటర్వ్యూస్లో ఇలాంటివేవీ లేవు, ఇలాంటివి మీరేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? లేదండి, జస్ట్ ఫర్ ఫన్ ఇలా మేము ప్రోమో చేశాము, don't miss Shekhar మాస్టర్తో ఇంటర్వ్యూ అంటూ టిఎన్ఆర్ సరదాగా ఈ ప్రోమో చేసి ఇలా పెట్టారు. అండ్ Sekhar Master కబుర్లు, చిట్ చాట్, సరదా మాటలు మీరు వినాలనుకుంటే డెఫినెట్గా TNR ఇంటర్వ్యూ మీరు చూసి తీరాల్సిందే.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.